ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకున్నానండి. సో ఎందుకంటే నేను పెళ్ళికి వెళ్తూ ఉన్నాను. సో అందుకోసం అని చెప్పి ఆ బ్లౌజెస్ అనేవి నేను మగ్గం వర్క్ తెప్పించుకున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇదేమి ప్రమోషన్ కాదు, ఇలా నేను చూపించలేను కాబట్టి అలా చూపిస్తున్నాను, ప్రమోషన్ అయితే కాదండి. సో ఎందుకంటే నేనే ఒక ఓన్గా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను ఈ బ్లౌజెస్ అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. సో ఇలా అయితే ఉన్నాయన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. కాస్ట్ కూడా మరీ ఎక్కువ ఏం లేదు, తక్కువ కాస్టే. అండ్ హ్యాండ్ మొత్తం కూడా ఇలా అయితే డిజైన్ వచ్చిందనమాట. Reasonable price. So చాలామంది నేను ఇంతకుముందు మగ్గం వర్క్ బ్లౌజెస్ అలా వేసుకున్నప్పుడు చాలామంది అడిగారు, సో అక్క మీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అవన్నీ కూడా ఒకసారి చూపించండి అని చెప్పి. నేను ఇప్పుడు రెండు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నానండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. సో నేను దీనివల్ల ఏమనుకుంటున్నానంటే, సో మనమే ఎందుకు ఇలా బ్లౌజెస్ అన్నీ కూడా తెచ్చి ఇలా సేల్ చేయకూడదు అనే ఆలోచనలో వచ్చిందనమాట. చాలా బాగుంది చూడండి. బ్యాక్ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకా ఫ్రంట్ అయితే ఇలా వచ్చిందనమాట. సో ఇది రైట్ సైడ్ అలా వస్తుంది ఫ్రంట్. చాలా బాగుంది. నేను అందుకోసమే నేను ఏమనుకున్నానంటే బ్లౌజెస్ అన్నీ కూడా నేను అంటే ఈ వర్క్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కావచ్చు, లేకపోతే ఎంబ్రాయిడరీ వర్క్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తెచ్చి నేను మన సబ్స్క్రైబర్స్కి తక్కువ కాస్ట్లో సో ఆన్లైన్లో అంటే కొరియర్ చేయాలని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. మీకు రీజనబుల్గా ఉన్న ప్రైజే. సో మీ అందరికీ అంటే మీరు సపోర్ట్ చేస్తారా ఏంటి సో అనే దాని గురించి నాకు ఈరోజు ప్రతి ఒక్కరూ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నాకైతే కమెంట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ అనేది చాలా వరకు వ్లాగ్స్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో వ్లాగ్స్తో పాటు ఇలాంటివి కూడా అంటే ఈ బిజినెస్ కూడా బ్లౌజెస్ బిజినెస్ కూడా చేయాలనుకుంటున్నాను కాబట్టి సో మీరేమనుకుంటున్నారనేది మీ అభిప్రాయం నాకు అవసరం కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారా లేదా అనేది నాకు తప్పకుండా తెలియాలండి. అందుకోసమే అడుగుతూ ఉన్నాను. సో మీ అందరికీ హోమ్ డెలివరీ ఈజీగా తక్కువ కాస్ట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి సరిపోయేటట్టుగా చేయాలనుకుంటూ ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అనమాట. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఎక్కువ మేము బయట మార్కెట్లో దొరికే వాటికన్నా కూడా నా మన దగ్గర చాలా తక్కువగానే ఉంటాయి. నేను మీరు పెట్టే కామెంట్స్ వల్లనే నేను ఆ నిర్ణయం అనేది ఆధారపడి ఉంటుందండి. మొత్తం కూడా హ్యాండ్తో వేసినవి, అంటే పూసలు కుట్టినవే అనమాట. మొత్తం కూడా ఎక్కడ కూడా మిషన్ అయితే లేదు. చూడండి, చాలా అంటే చాలా బాగుండే బ్లౌజెస్ అయితే.
ఇంకా ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది. సో మీరు తీసుకుంటారా లేదా, మీకు ఈ బిజినెస్ చేసే సపోర్ట్ చేస్తారా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో నాకు వీటి కాస్ట్ అనేది ఎక్కువేం లేదండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడింది అనమాట, పదహైదు వందలు పడింది. ఇంత హెవీ వర్క్ బ్లౌజెస్ అనేవి పదహైదు వందలు పడిందంటే నాకు తెలిసినంత వరకు చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో నేనే తెచ్చి నా ఛానల్లో సేల్ చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. మీ అందరికీ ఓకే అనిపిస్తే తప్పకుండా కొనుక్కుంటారా లేదా, సపోర్ట్ చేస్తారా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వీడియో అయితే ఇదే అండి. ఈ రెండు బ్లౌజులకి నాకు త్రీ థౌజండ్ అయిందండి. నేను ఇదే బ్లౌజెస్ డిజైన్స్ తీసుకెళ్ళి ఇక్కడ తిరుపతిలో అడిగితే కనుక నాకైతే వాళ్ళు సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ చెప్పారనమాట. సో రీజనబుల్గా అందించాలనుకుంటూ ఉన్నాను. మీరైతే ఏమనుకుంటున్నారనేది నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ చెప్పండి. సో మీ ఫ్రెండ్ అనుకోండి, లేకపోతే మీ సిస్టర్ అనుకోండి, మీ అక్క అనుకోండి, మీరు ఎలా అయినా అనుకోండి, పెద్దవాళ్ళు చూస్తూ ఉంటే మీ బిడ్డ కూడా అనుకోండి. సో ప్రతి ఒక్కరూ అభిప్రాయం అనేది నాకు తప్పకుండా చెప్పండి. లేదా ఈ ఛానల్లో కాకుండా ఇంకొక ఛానల్లో వీడియోస్ అనేది ఈ శా బ్లౌజెస్ బిజినెస్, శారీస్ బిజినెస్కి సంబంధించి ఇంకొక ఛానల్ పెట్టండి, ఇందులో వ్లాగ్స్ పెట్టండి అని అన్నా ఓకే అనమాట. అది కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో అయితే ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care. Bye.